అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియోలో Degree second year third semester మూడవ యూనిట్ అలంకారాల గురించి తెలుసుకుందాం, వినండి. ముందుగా అలంకారాలు ఎన్ని రకాలని చెప్పుకున్నాం? రెండు రకాలు. అవే శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. ముందు వీడియోలో శబ్దాలంకారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇక ఈ వీడియోలో అర్ధాలంకారాల గురించి తెలుసుకుందాం, వినండి. ముందుగా అర్ధాలంకారము అంటే ఏంటి? అర్ధాలంకారము అంటే శబ్దాన్ని కాకుండా కేవలం అర్థాన్ని మాత్రమే ఆశ్రయించునవే అర్ధాలంకారాలు అంటారు. ఏంటి? పదాల శబ్దం వల్ల కాకుండా కేవలం అర్థమును మాత్రమే ఆధారంగా చేసుకొని అర్థం వల్ల కవిత్వానికి అందాన్ని, మాధుర్యాన్ని కలిగించేవే అర్ధాలంకారము అంటారు. అంటే అర్థానికే ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక ఈ అర్ధ అలంకారాల్లో ఏమేమి అలంకారాలు ఉన్నాయో చూడండి. ఉపమా అలంకారము, రూపక అలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము, ఉల్లేఖ అలంకారము, అర్ధాంతరన్యాస అలంకారము, శ్లేష అలంకారము, దృష్టాంత అలంకారము, స్వభావోక్తి అలంకారము. ఇవన్నీ కూడా అర్ధాలంకారాలు. ఇక ఒక్కో దాన్ని ఉదాహరణతో సహా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముందుగా మొదటిది ఉపమా అలంకారము. ఉపమా అలంకారము అంటే ఏంటో తెలుసుకునే ముందు ఇందులో ముఖ్యమైన నాలుగు అంశాల గురించి తెలుసుకోవాలి. అవే ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమవాచకం. ఈ నాలుగు గుర్తుంచుకుంటేనే ఉపమా అలంకారం అనేది అర్థమవుతుంది. ముందుగా ఉపమేయం. ఉపమేయం అంటే ఏంటి? మనం దేన్నైతే వర్ణిస్తున్నామో దాన్ని ఉపమేయం అని అంటాం. ఏంటి? మనం దేని గురించి అయితే వర్ణిస్తున్నామో దాన్ని ఉపమేయమని అంటాము. ఉపమానం అంటే పోల్చుట కొరకు తెచ్చిన వస్తువుని ఉపమానమని అంటాము. అంటే మనం దేంతోని పోలుస్తున్నామో దాన్ని ఉపమానమని అంటాం. ఇక సమాన ధర్మం అంటే ఉపమాన ఉపమేయానికి మధ్య ఉండే సాధారణ లక్షణాన్ని సమాన ధర్మం అని అంటాం. ఇక చివరగా ఉపమవాచకం. ఉపమవాచకం అంటే ఉపమేయానికి ఉపమానానికి మధ్య సంబంధాన్ని తెలిపేది. అంటే ఉదాహరణకి వలె, వంటి, పోలే, లాగా ఇలాంటి పదాలతో ఉండేదాన్నే ఉపమవాచకం అని అంటాం. ఒక వాక్యంలో వలె, వంటి, పోలే, లాగా ఇలాంటి పదాలు వస్తే వాటిని ఉపమవాచకమని అంటాము. అయితే ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమవాచకం వీటికి సంబంధించి ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. సత్యభామ ముఖము పద్మము వలె మనోహరమైనది. ఇదొక ఉదాహరణ. ఇందులో ఉపమేయం ఏంటి? ఉపమేయం అంటే ఏం చెప్పుకున్నాం? దేన్నైతే వర్ణిస్తున్నామో దాన్ని ఉపమేయం అన్నాం. కాబట్టి ఇందులో ఉపమేయం ఏంటి? సత్యభామ ముఖము. మనం సత్యభామ ముఖాన్ని వర్ణిస్తున్నాము కాబట్టి అది ఉపమేయం. ఇక తర్వాత ఉపమానము. ఉపమానం అంటే ఏంటి? పోల్చుట కొరకు తెచ్చిన వస్తువు. ఇక్కడ ఉదాహరణలో చూపిస్తున్నట్టు సత్యభామ ముఖము పద్మము అంటే సత్యభామ ముఖాన్ని తామర పువ్వుతో పోల్చబడింది కాబట్టి పద్మము అనేది ఉపమానము. ఇక తర్వాత సమాన ధర్మము. సమాన ధర్మం అంటే ఉపమానానికి ఉపమేయానికి మధ్య ఉండే సాధారణ లక్షణాన్ని సమాన ధర్మం అంటాము. సాధారణ లక్షణం ఏముంది? మనోహరమైంది అనేది సమాన ధర్మం. ఇక ఉపమవాచకం ఉదాహరణ చెప్పుకున్నాం కదా, ఉపమవాచకంలో వలె, వంటి, పోలే, లాగా ఇలాంటి పదాల్ని ఉపమవాచకం అని అంటాం. కాబట్టి ఈ ఉదాహరణలో మనకి పద్మము వలె, వలె అనేది ఉపమవాచకం అని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు మీకు ఈ నాలుగు అర్థమయ్యాయి కదా, ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమవాచకం. అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ ఉదాహరణని నేను చెప్పినట్టుగా మీరు కూడా నాకు కామెంట్స్లో ఈ వాక్యానికి ఉపమేయం ఏంటో, ఉపమానం, సమాన ధర్మం, ఉపమవాచకాలు ఏంటో గుర్తించి నాకు చెప్పండి, మీకు కూడా గుర్తుండిపోతుంది. ఇక ఇప్పుడు ఉపమా అలంకారం అంటే ఏంటో వినండి. ఉపమా అలంకారము అంటే రెండు వస్తువుల మధ్య పోలికను అందంగా, రమణీయంగా వర్ణించి చెప్పడాన్ని ఉపమా అలంకారము అంటారు. అంటే ఉపమాన ఉపమేయాలకి మధ్య, అంటే ఒక వస్తువుని మరొక వస్తువుతో పోల్చి చెప్పడాన్ని ఉపమేయ అలంకారం అని అంటాము. ఉదాహరణకి సీత ముఖం చంద్రుని వలె ప్రకాశిస్తుంది. ఇక్కడ సీత ముఖాన్ని చంద్రునితో పోల్చడం జరిగింది కాబట్టి ఉపమాలంకారం అవుతుంది. ఇంకొక ఉదాహరణ చూడండి. తల్లి హృదయం సముద్రము వలె విశాలంగా ఉంది. అంటే తల్లి హృదయాన్ని సముద్రంతో పోల్చారు. ఇందులో ఉపమేయం ఉంది, ఉపమానం ఉంది, సమాన ధర్మం ఉంది, ఉపమవాచకం ఉంది. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని మరొక విషయంతో పోల్చారు కాబట్టి దీన్ని ఉపమా అలంకారం అని అంటాము. ఇక మీరు ముందుగా ఉపమా అలంకారం అంటే ఏంటో నిర్వచనం రాసి, తర్వాత ఒక ఉదాహరణను రాసి, ఇక అందులో ఉపమేయం ఏంటి, ఉపమానం ఏంటి, సమాన ధర్మం, ఉపమవాచకం ఈ నాలుగు అంశాలను గుర్తించి రాయాలి. ఇది రాసే పద్ధతి. ఇక రెండవది రూపక అలంకారము. రూపక అలంకారము అంటే ఉపమేయానికి ఉపమానానికి భేదం లేకుండా చెప్పడం, లేదంటే ఉపమేయానికి ఉపమానాలకు అభేదం చెప్పుట. రెండు ఒకటే. అభేదం అంటే భేదం లేకుండా చెప్పటం. ఉదాహరణ వింటే మీకే అర్థమవుతుంది చూడండి. అతడు సంసార సాగరంలో మునిగాడు. ఇక్కడ ఉపమేయం ఏంటి? సంసారం అనేది ఉపమేయం. మనం దేన్ని వర్ణిస్తున్నామో అది ఉపమేయం. ఇక్కడ సంసారాన్ని వర్ణిస్తున్నాం. ఉపమానం ఏంటి ఇందులో? సాగరం అనేది ఉపమానం. అంటే సాగరంతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఉపమానం. సంసారాన్ని సాగరంతో పోల్చి చెప్పడం అనేది జరిగింది. అంటే సంసారానికి సాగరానికి పెద్ద తేడా ఏం లేదు, భేదం అనేది ఏమీ లేదు. కాబట్టి ఇది రూపక అలంకారం అని అంటాము. మరో ఎగ్జాంపుల్ చూడండి. ఆయన మాట కఠినమైన మనసు వెన్న. అంటే మనసుని ఇక్కడ వెన్నతో పోల్చి చెప్పడం జరిగింది. మనసు వెన్న అంతే. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఇది కాస్త ఉపమా అలంకారంలా అనిపించవచ్చు. ఎందుకంటే ఉపమా అలంకారం అంటే ఏం చెప్పుకున్నాం? ఒక వస్తువుని మరొక వస్తువుతో పోల్చి చెప్పడం కదా. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రూపక అలంకారంలో వలె, పోలే, వంటి, లాగా ఇలాంటి పదాలు అనేవి ఉండవు. ఉపమా అలంకారంలో ఉంటాయి. చెప్పుకున్నాం కదా ఉపమ వాచకంలో వలె, పోలే, వంటి, లాగా ఇలాంటి పదాలతో కూడిందే ఉపమవాచకం అని చెప్పుకున్నాం. అది ఉపమా అలంకారంలో ఉంటాయి. కానీ రూపక అలంకారంలో ఒక విషయాన్ని మరొక వస్తువుతో పోల్చడం జరుగుతుంది. కానీ ఇలాంటి పదాలు అనేవి ఉండవు. దానికి దీనికి తేడా ఇదే. ఇక్కడ ఏమన్నాడు? ఆయన మాట కఠినమైన మనసు వెన్న.
అని మాత్రమే చెప్పారు. అంతేకాని మనసు వెన్న లాంటిది, మనసు వెన్న వలె ఉంటుంది, ఇలా రూపక అలంకారంలో ఉండవు. ఇలాంటి పదాలనేవి ఉపమా అలంకారంలో మాత్రమే ఉంటాయి. కాబట్టి ఉపమా అలంకారానికి రూపక అలంకారానికి తేడా చూసుకోండి. ఉపమా అలంకారంలో ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమవాచకం ఈ నాలుగు అంశాలుంటాయి. కానీ రూపక అలంకారంలో కేవలం ఉపమానము, ఉపమేయం మాత్రమే ఉంటాయి. ఇక మూడవది ఉత్ప్రేక్ష అలంకారము. ఉత్ప్రేక్ష అంటే ఊహ అని అర్థం. ఉపమేయానికి మరియు ఉపమానానికి మధ్య ఉన్న పోలికను ఊహగా చూపించడం. అంటే ఒక వస్తువును దానికి దగ్గరగా ఉన్న ఇంకో వస్తువుగా ఊహించి చెప్పడం. ఉదాహరణ చూడండి, సత్యభామ నేత్రములు చెంగల్వ దళముల ఎన్నట్లున్నవి. అంటే సత్యభామ యొక్క కళ్ళు తామర ఆకుల వలె ఉన్నట్లుగా అనిపిస్తున్నాయి. ఇందులో ఉపమేయం ఏంటి? సత్యభామ నేత్రములు. ఉపమానం చెంగల్వ దళములు. ఇక్కడ లా అనేది ఊహా వాక్యంతో పోలికను సూచిస్తుంది. అంటే తామర ఆకుల్లా అనిపిస్తున్నట్లు. అంటే ఇక్కడ ఒక వస్తువును దానికి దగ్గరగా ఉన్న ఇంకో వస్తువుగా ఊహించి చెప్పడం. ఉపమేయానికి మరియు ఉపమానానికి మధ్య ఉన్న పోలికను ఊహగా చూపించడం. సత్యభామ యొక్క కళ్ళను తామర ఆకులతో ఊహించి చెప్పడం జరిగింది. ఇది ఉత్ప్రేక్ష అలంకారము. ఇక నాలుగవది ఉల్లేఖ అలంకారము. అంటే ఒక వస్తువును అనేక రీతులలో వర్ణించడాన్ని ఉల్లేఖ అలంకారం అని అంటాము. ఇందులో ఒకే వస్తువు యొక్క ప్రత్యేకతను, గుణాలను, లక్షణాలను వివిధ కోణాల నుండి వివరించడం జరుగుతుంది. ఉదాహరణకు ఆ రాజును స్త్రీలు మన్మధునిగాను, యాచకులు కల్పవృక్షంగాను తలంచిరి. అంటే ఇక్కడ రాజును స్త్రీలు ఒక కోణంలో మన్మధునిగా చూస్తున్నారు. అంటే ఒక రాజుగా మన్మధునిగా చూస్తున్నారు. కానీ యాచకులు మాత్రం దానంలో మరొక కోణంగా కల్పవృక్షంగా వర్ణిస్తున్నారు. అంటే ఒకే వ్యక్తిని విచిత్రమైన కోణాలలో వర్ణించి చెప్పడాన్నే ఉల్లేఖనమని అంటారు. స్త్రీలు రాజుని ఒక మన్మధునిగా చూస్తుంటే యాచకులు అంటే అడుక్కునేవారు ఆ రాజుని కల్పవృక్షంగా వర్ణిస్తున్నారు. అంటే ఒక విషయాన్ని వివిధ కోణాల్లో వివరించడం జరిగింది. కాబట్టి ఇది ఉల్లేఖ అలంకారం అని అంటాము. ఇక ఐదవది అర్ధాంతరన్యాస అలంకారము. ఈ అలంకారంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని సాధారణ వాక్యంతో లేదా ఒక సాధారణ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పడం, అంటే ఒక విషయాన్ని నమ్మదగినట్లు చూపించటం అని అర్థం. ఉదాహరణ చూడండి, హనుమంతుడు సముద్రమును దాటెను, మహాత్ములకు సాధ్యము కానిది లోకమున లేదు కదా. అంటే ఇక్కడ హనుమంతుడు సముద్రాన్ని దాటడం అనేది ఒక ప్రత్యేకమైన విషయం, ఒక విశేష అంశము. మహాత్ములకు సాధ్యం కానిది లోకంలో లేదు కదా అనేది సాధారణ వాక్యంతో బలపరిచి చెప్పడం జరిగింది. ఇలాంటిదే మరొక ఉదాహరణ చూడండి, తల్లి తన పిల్లల కోసమే జీవిస్తుంది, ప్రేమ కన్నా గొప్పదేది ఉంది. ఇందులో తల్లి తన పిల్లల కోసమే జీవిస్తుంది అనేది ఒక ప్రత్యేకమైంది, ఒక విశేషణమైన విషయాన్ని ప్రేమ కన్నా గొప్పదేమీ లేదు కదా అన్న సాధారణ వాక్యంతో బలపరచడం జరిగింది. కాబట్టి ఇది అర్ధాంతరన్యాస అలంకారము. అంటే ఒక ప్రత్యేక విషయాన్ని సాధారణ విషయంతో బలపరిచి చెప్పటం. హనుమంతుడు సముద్రంను దాటడం అనేది ఒక ప్రత్యేకమైంది, అది మహాత్ములకు సాధ్యం కానిది లోకంలో ఏదీ లేదు కదా అని సాధారణ వాక్యంతో పోల్చి బలపరిచి చెప్పడం జరిగింది.
ఇక ఆరవది.
శ్లేష అలంకారము. ఈ అలంకారంలో ఒకే పదానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ అర్థాలు ఉంటాయి. ఏంటి? ఒకే పదానికి రెండు లేక అంతకంటే ఎక్కువ అర్థాలు వస్తాయి. దాన్నే శ్లేష అలంకారం అంటారు. ఉదాహరణ చూడండి. రాజు కువలయ నందకరుడు. ఇక్కడ రాజు అనగా చంద్రుడు, ప్రభువు అని రెండు అర్థాలు వస్తాయి. అలాగే కువలయము అనగా కలువ పువ్వు, భూమి అనే రెండు అర్థాలు వస్తున్నాయి. కాబట్టి ఈ అలంకారంలో ఒక పదానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ అర్థాలు రావడం జరిగింది. కాబట్టి దాన్ని శ్లేష అలంకారం అని అంటాము. ఇక ఏడవది దృష్టాంత అలంకారము. ఈ అలంకారంలో ఒకటి ఉపమేయం, మరొకటి ఉపమానంగా ఉంటాయి. వాటి గుణములు లేదా లక్షణాలు వేరైనా అవి ఒకే ప్రదర్శన భావంతో ఉంటాయి. అంటే బింబ ప్రతిబింబం ఉన్న పోలికని దృష్టాంత అలంకారం అంటాము. ఉదాహరణ వింటే మీకే అర్థమవుతుంది చూడండి. రాజా, ఈ లోకమున నీవే కీర్తివంతుడవు, చంద్రుడే కాంతివంతుడు అనేది ఉదాహరణ. దీంట్లో రాజు అనేది ఉపమేయం, చంద్రుడు అనేది ఉపమానం. అంటే రాజు లోకంలో కీర్తిని పంచేవాడు, చంద్రుడు లోకానికి వెలుగునిచ్చేవాడు. ఈ రెండింటి మధ్య బింబ మరియు ప్రతిబింబ భావనతో చెప్పబడింది. అంటే రాజు యొక్క కీర్తి చంద్రుని యొక్క కాంతితో పోల్చబడింది. రాజు బింబము ఒక ఇమేజ్ అనుకుంటే చంద్రుడు ప్రతిబింబము అంటే ఒక రిఫ్లెక్షన్ లాగా చెప్పబడింది. ఇక్కడ ధర్మాలు వేరైనా సరే అవి ఒకే భావంతో చెప్పబడ్డాయి కాబట్టి ఇది దృష్టాంత అలంకారం అని అంటాము. రాజు యొక్క కీర్తి లోకమంతా వ్యాపిస్తుందో అట్లాగే చంద్రుని యొక్క కాంతి, ఆ వెలుగు కూడా అంతటా వ్యాపిస్తుంది అని ఇక్కడ పోల్చి చెప్పడం జరిగింది. ధర్మాలు రెండు వేరైనా వాటి యొక్క భావం మాత్రం ఒకటేలాగా ఉంది. అంటే బింబ ప్రతిబింబాలతో పోలికని చెప్పడం జరిగింది. ఇది దృష్టాంత అలంకారము. ఇక చివరగా స్వభావోక్తి అలంకారము. స్వభావోక్తి అలంకారము అంటే జాతి, గుణ, క్రియాదుల యందు స్వభావాలను ఉన్నది ఉన్నట్లుగా మనోహరంగా తెలిపేదాన్ని స్వభావోక్తి అంటాం. అంటే సహజ సిద్ధంగా ఉన్నది ఉన్నట్లుగా మనోహరంగా వర్ణించి చెప్పడాన్ని స్వభావోక్తి అలంకారము అంటాం. ఉదాహరణ చూడండి, మీకే అర్థమవుతుంది. అడవిలో లేళ్ళు అంటే జింకలు చెవులు రిక్కించి బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున గెంతుతున్నాయి. సాధారణంగా జింకలు భయపడతాయి. అలా భయంతో చెవులను రిక్కించి అటు ఇటు చూస్తూ బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున ఎగురుతున్నాయి. ఇదనేది జింకల యొక్క సహజ స్వభావం కాబట్టి ఇక్కడ ఉన్నది ఉన్నట్లుగానే మనోహరంగా చెప్పడం జరిగింది కదా. అడవిలో జింకలు చెవులను రిక్కించి బిత్తర చూపులు చూస్తూ చెంగు చెంగున గెంతుతున్నాయి. ఇదనేది ఒక సాధారణ సహజ స్వభావం కాబట్టి దాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనోహరంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారం అని అంటాం. ఏంటి? జాతి, గుణ, క్రియాదుల యందు స్వభావాలను ఉన్నది ఉన్నట్లుగా మనోహరంగా తెలిపేదాన్ని స్వభావోక్తి అలంకారం అని అంటాం. ఇక ఇవన్నీ కూడా అర్ధాలంకారాలు. ఇందులో మీకు ఏ అలంకారమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను మళ్ళీ దాన్ని ఇంకో ఉదాహరణతో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.